ఈ యొక్క కురుక్షేత్రం నందు డ్రాలో 14వ నెంబర్ అయినటువంటి శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బోస్ గోన నరసింహారెడ్డి గారు, కోట కందుకూరు గ్రామం, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారికి ఇచ్చిన 20 నిమిషాల సమయంలో 15 పట్టెలు పూర్తి చేసి 188 అడుగుల 85 అడుగుల లాగినారండి. అనగా వారు లాగిన దూరము 4625 అడుగుల 6 ఇంచులు లాగి ఏ స్థానానికి అందుబాటులో లేదు.
సల్మాన్ భాయ్ అయితేనే దాన్ని కొట్టేది, కొట్టేవాడు తగ్గేవాడు లేడు. అనా జత రావాలనా, మేము జత విడవక ముందే జత రావాలని చెప్పాము. దయచేసి బయలుదేరి రావాలా? నా రామకృష్ణ రావాలనా? సల్మాన్ భాయ్ కిధర్ హై? చోటా లోటా అనా.
ఈ యొక్క న్యూ కేటగిరి విభాగానికి మొదటి బహుమతి Salman, where are you? Salman, where are you? Coming in the court.
అలా మరొకసారి అన్నా అటు చివర ఇటు చివర ఒకసారి లైన్ అయిపోయాలనా? అలా కమిటీ వారు ఒకసారి అటు చివర కానీ ఇటు చివర కానీ ఒకసారి లైన్ అయిపోయాలా? దయచేసి గమనించాలా? అటు చివర ఇటు చివర లైన్ అయిపోయాలి. కమిటీ వారు ఎక్కడున్నా ఒక గంటన్నర. ఓకే పెద్ద ఏయ్, ఒక గంటన్నర అయితే ప్రోగ్రాం అయిపోతుంది కాబట్టి దయచేసి లోపలికి వస్తున్నారు. ఇక్కడ బాటిల్ ఉంది, ఎర్ర బాటిల్.
మహేష్,
ఏమన్నా?
దూరా మరి.
రెడీ కానీ లైట్ ఫెయిల్ అయింది.
ఇది ఎనాగా వాయిస్, అది వాయిస్ అయి
Sir, police sir, please sir, ఒకసారి కోర్టు చుట్టూ తిరగాల దయచేసి. రెడీ, 1.
గ్రూప్ అది గ్రూప్ లేకపోతుంది అది.
కోర్టులో బల ప్రదర్శనకు వచ్చినటువంటి ఆర్కే బుల్స్ వేటపాలెం, కుడి పక్కది వేటపాలెం, లెఫ్ట్ ఇటు సైడ్ ఉన్నటువంటి కోడ
315 మంది చూస్తున్నారా?
ఎం అక్షరారెడ్డి, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. అది ఆర్కే బుల్స్, ఇది ఎం అక్షరారెడ్డి. కంబైన్డ్ గడి చూద్దాం ఏమవుతుందో ఇది కొద్ది క్షణాలు. మంచి కాంపిటీషనే. Sir, police sir, please sir, కోర్టులోకి రావాలా దయచేసి. రెడీ, 1.
బాగా కానొస్తాడు మామ. తిప్పుతలేవు పారి. ఆడ పడాలా, దాంట్లో ఉంటే పడాల్సింది. డైరెక్ట్ యూట్యూబ్ నుండి పెట్టేవా అది? నేను మళ్ళీ వీడియో తీసుకుని పెట్టుకోవాలా?
యూట్యూబ్ నుంచి.
అమౌంట్ ఇస్తారా ఏమన్నా? అమౌంట్ వస్తాయి నీకు దానిలో? అమౌంట్ వస్తాయి ఏమన్నా యూట్యూబ్లో?
హలో, ఏమే ప్రేక్షకులు ఇంతసేపు బాగానే ఉన్నారు, మళ్ళీ లోపలికి వచ్చినారు అంటే జరగలే.
రెడీ
దూరం ఉంటే కూడా కనిపిస్తాయి కదా, వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళు ఎటువైపు వెళ్తారో ఎద్దులు తెలియదు కదమ్మా. మీరున్నంత అవి ఎద్దులు లాగలేవు, మీరు సైడ్కు ఉందండి కొంచెం.
బ్యాగ్ నీదేనా అది?
దయచేసి గమనించాలి ప్రేక్షకులు, సహకరించండి.
రెడీ, 1 2 3.
పెట్టండి. సెంటర్లో పెడితే ఎద్దులు ఎట్లా వస్తాయి అవి? ఏడ పెట్టినావు?
ఏడుగురు సారథులు, 4 కొరడాలు.
ఆడ పెట్టుకోపో లాస్ట్కి. వాడు రారు. మీరు గినా వెనుక్కుంటే వాళ్ళు కూడా రారు.
మాకన్నా ముందే పోతాం సార్, ఎద్దులు కానీ కనడంలే. ఏం చేయాలా సార్? వీడియో అన్నా కనాలి కదా కొంచెమన్నా.
తీసుకోకపో. ఏం చేస్తావు మనం?
డ్రాలు 15వ జతగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో ఎం అలా ఏదో పెట్టండి. ఎం అక్షరారెడ్డి గారండి, రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Left side, right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం చుండూరు, బాపట్ల జిల్లా వారి జత మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 36 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. దయచేసి గమనించాలన్నయ్య, ఇప్పుడు ఎక్కడైతే నిలబడినారో నేను లాస్ట్ విజిల్ వేసేంత వరకు కూడా అక్కడే ఉండాలా, రావద్దు ఎదురంబడి. ఎక్కడున్న వాళ్ళు అక్కడనే నిలబడాలా. మాకు లాండ్ ఆర్డర్ కూడా సహకరిస్తుంది కాబట్టి వాళ్ళ కట్టలకు పని చెప్పొద్దు. మీరు సహకరించాలా, వారికి సహకరించాలా.
నా సైడ్ రానా మీరు? వాళ్ళ వాళ్ళు పోతానే పోనీలే కదా.
దయచేసి యూట్యూబ్ ఛానల్ కూడా మీరు కొద్దిగా వెనక్కుంటే వాళ్ళు ముందుకు రారు.
వద్దులే బా, ఆడ ఏం లచ్చలు రాలే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 34 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత 6 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 6 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం, బాపట్ల జిల్లా, అరుణాచలం. లెఫ్ట్ సైడ్ శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. మున్న గిత్త పేరు అరుణాచలం మున్న గిత్తల జత ప్రదర్శనిస్తున్నాయండి.
అలవాటు బాగుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 35 సెకండ్ల పూర్తి చేశారు.
Basha bull racing. Basha bull racing.
మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానానికి 5 సెకండ్లు ముందంజలోనే ఉన్నారు.
ఏ నో ఓనా ఏనా
పోరాడాలా? మొదటి బహుమతి 1.5 లక్ష ప్లస్ గోమాత అండి. ఆ యొక్క గోమాతను కూడా అందజేస్తారు ధర్మతేజ గారు. మొదటి బహుమతి సాధించిన వారికి అండి. మొదటి స్థానంలో కొనసాగాలన్నా 21 పట్టు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 19 వేయాలా. రెండవ స్థానంలో కొనసాగాలన్నా 19 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, 192 వేయాలా. మూడవ స్థానంలో కొనసాగాలన్నా 19 విప్పాలా, 167 వేయాలా.
లో సైడ్ అన్నా కొంచెం.
4, 5లు 3 ఉన్నాయి. 19 రౌండ్లు రెండు జతలు సమాన దూరాన్ని లాగి 4, 5 స్థానంలో కొనసాగుతున్నాయి.
అంతేలే అంతేలే అంతేలే.
ఎప్పుడు ఇంత దూరం
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత ఈ
ఇంకోసారి రావద్దని.
నువ్వు ఫేమస్ కావాలనుకుంటే ఇట్లా అనుకోకూడదు
జత సరి సమానంగా ఉన్నాయి.
ఈ కోట్లు ఆడి కోట్లు అవసరం లే.
వచ్చే రౌండ్ 5.
ఏంది జనాలంతా ఏం చేయాలా?
ఆహా, పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి ఏదైనా ఏ పరమేశ్వరా, నువ్వు నా పక్కనున్నంత వరకు నన్ను చంపే మగాడు ఇంకా పుట్టలేదు మావా. ఆహా ఆహా,
ఓ సైడ్ అన్నా.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకుని ఆర్కే బుల్స్ వారి జత ఈ కంబైన్స్ జత ఐదవ రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయండి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత ఈ కంబైన్స్ జత సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 6. ఎం అక్షరారెడ్డి గారు రాయవరం చిత్తూరు
మళ్ళీ ముందుకు కొద్దిగా వెనక్కి తిరగండి. వాళ్ళు ఎద్దులలో వాళ్ళు ఎట్లా చూసుకుంటారే, అటు రావాలా ఇటు రావాలా?
సైడు సైడు.
దయచేసి సహకరించండి.
పుష్ప తగ్గేదేలే.
నీడ పడలేనా? నీడ పడలే మంచి.
ఆడ వేస్తావు.
23 వేసుకుని చూడు, ఆర్కే బుల్స్ పక్కన ఆ కాడ పడింది ఇప్పుడు.
నువ్వు సైడ్ అన్నా.
23.
6వ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని ఆర్కే బుల్స్ అండ్ కంబైన్స్ అక్షరారెడ్డి గారు ఎల్లుగుత 5 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేశాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 14 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 7. రాననుకున్నావా, రాలేననుకున్నావా? రావాలనుకున్న మనిషి వచ్చినప్పుడు ఆనందపడాలే గాని ఆశ్చర్యపడతావేంటి? కాశీకి పోయాడు, కాషాయపు మనిషి అయ్యాడు అనుకున్నావా? లోకాల.
అరుణాచలం.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేస్తాయి. ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ జత 12 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఆర్కే బుల్స్ వారి జత కన్నా ఈ కంబైన్స్ జత 12 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ 8. ఈ జత కాక ఇంకా 2 జతలు ఉన్నాయండి ఈ న్యూ కేటగిరి విభాగానికి.
అవునా? అవునా?
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేశారు. మొదటి స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి 10 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. రెండవ స్థానానికి మీరు రెండవ స్థానంలో కొనసాగాలన్నా 19 రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాల, తిరిగి 192 వేయాలా. కృష్ణ గారు మొదటి బహుమతి 1,50,000, 15 కట్టలు మరి కట్ట కట్ట టీము కట్ట.
ఆడ అట్టేసినారు అదేనా రెండు.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల్లో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి 20 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కోపూరు శ్రీనివాసరావు గారు, మునుగోడు, గుంటూరు జిల్లా వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 10 చూద్దాం మరి. చివరి సెకండ్ వరకు పోరాడాలా? ఈ జత కాక ఇంకా 2 జతలు ఉన్నాయండి. మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా వీక్షించాలా. అలాగే కార్యక్రమానికి తిలకించడానికి విచ్చేసినటువంటి యావత్ మంది రైతు సోదరులకు కూడా మరొకసారి పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దయచేసి అందరూ కూడా మీరు సహకరించాలా. అందరూ కూడా బయటే ఉండాలి.
బ్రదర్ సైడ్ రాబా బ్రదర్.
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేశాయి. మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి మీ జత 10వ రౌండ్లో 12 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వాళ్ళు అడుగుతారంట వాళ్ళే.
వచ్చే రౌండ్ 11. పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. మరి శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Left side. Right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. Munna Arunachalam, right side Arunachalam, left side Munna.
తోలు లేకుండా మన మంచి తోలు అందుకే మంచి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
బా ఎడన్నా సైడ్ రానా?
రెండవ స్థానంలో కొనసాగుతున్న కోపూరు శ్రీనివాసరావు గారి జత, ఈ జత 11వ రౌండ్లో సరి సమానంగా ఉన్నాయి. వెళ్ళే రౌండ్ 12. జరిగింది జరిగింది.
నో
పోరాడాలా?
జరగరా నాకు కొంచెం లైవ్ కన్నా.
మీరన్నా తోలుపోండి బా, కాడ తీసుకొని మీరన్నా తోలుపోండి సరిపోతుంది. ఎందుకు ఊరికే తీసుకొని మీరన్నా తోలాలా అది. అనుచలేదు.
రావాలా? జనాల్లో స్పందన వస్తే చివరికి వెళ్ళిపోతాయి మరి.
ఓనా, సైడ్ అన్నా, అన్నా.
ఏయ్, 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 లోపల రా, లోపల రా. కొంచెం లోపల రా.
ఏందినా స్వామి? నా సైడ్ అన్నా నువ్వు. ఓనా.
12వ రౌండ్, 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేశాయి. రెండవ స్థానానికి 22 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ 13. సైడే. శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా మున్న. Left side. Right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం మండలం, చుండూరు, బాపట్ల జిల్లా, అరుణాచలం గిత్త. రైట్ సైడ్ బాపట్ల జిల్లా, లెఫ్ట్ సైడ్ తెలంగాణ రాష్ట్రం.
ఈ మంచి చూడు, వెనక్కి గుద్ది వెనక్కి సైడ్ కనబడుతున్నాడు మంచి. మంచి వెనక్కి రా అంటలేడా?
13వ రౌండ్, 3900 అడుగుల దూరాన్ని రెండవ స్థానానికి 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త కట్టుకాడికి పోగు తప్పిన చక్కటి ప్రదర్శన కొనసాగిస్తుంది గిత్త. చూడాల మళ్ళా. జరుగు, జరుగు.
వేసిరా కట్టుకేసిరి. లాస్ట్ దెంగిర్రే దాన్ని ఉన్నా, కాకి దెంగిర్రే. దెంగిరి, కాకి దెంగిరిగా. ఆటికైనా పక్క ఆటికైనా పక్క మట్టుకుంటున్నాడు.
పోరాడాలా? చివరి సెకండ్ వరకు పోరాడి. అలా జరగండి, అది ఎట్లా వస్తుంది అనేది. నిలబడు, సైడ్. సల్మానేనా? అలా 16 తలారి నాయుడు గారు, తలారి నాయుడు ఆశీస్సులతో మునీంద్ర బాబు గారు, పంచలింగాల కంబైన్, సింగోట స్వామి ఆశీస్సులతో కంచి రాము గారు.
దొబ్బి లాస్ట్ దానికి ఒక సింహాచలం, దాని సింహాచలానికి అయితే నడుస్తాడు ఒకేది. దాని అంబడి ఊరికే కొరుక్కొని వచ్చింది.
హలో.
నేను వచ్చింది మైక్ పని చేయడం లేదు, మైక్ పని చేయడం లేదు.
ఏ అది మొండి కిందికి అయితే ఇంకేది కాదు.
తోలుకుంటుందిలే, తోలుకుంటుందిలే.
ఏ భయ్
తోలు
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 34 సెకండ్లో వెళ్ళే రౌండ్ 16. మీరు 7, 8 స్థానాల్లో 3 జతలు కూడా సమాన దూరాన్ని లాగి 7, 8 స్థానాల్లో కొనసాగుతున్నాయి. మీరు 7వ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. 6వ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరికి వచ్చి తిరిగి 216 అడుగులు వేస్తే 6వ స్థానంలో కొనసాగవచ్చు. 4, 5 స్థానాల్లో 2 జతలు కూడా సమాన దూరాన్ని లాగి కొనసాగుతున్నాయి. 2, 4, 5 4వ స్థానంలో కొనసాగాలంటే 19 రౌండ్లు పూర్తి చేయాలి, తిరిగి రంగులు వేయాలి. సమయం మీకు 2 నిమిషాలు. 800 అడుగుల దూరాన్ని 18 నిమిషాల్లో పూర్తి చేశాయండి. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి రంగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగుతారు. ఇటు చివరికి వచ్చి తిరిగి 216 వస్తే 6వ స్థానంలో కొనసాగుతారు. వచ్చే రౌండ్ 17. శ్రీ లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. Left side Munna, right side Shri Ramulamma తల్లి ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శిరీష శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. అరుణాచలం గిత్త కట్టుకు పోగేస్తున్నా సరే చక్కటి ప్రదర్శన కొనసాగిస్తుంది గిత్త అరుణాచలం. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. కర్ర తీసుకో కర్ర. 17వ రౌండ్ 5002 అడుగుల దూరాన్ని 19 నిమిషాల 6 సెకండ్లలో ఈ రౌండ్లో అడుగుల దూరాన్ని లాగితే 7వ స్థానంలో కొనసాగవచ్చు. ఈ రౌండ్లో 216 వేస్తే 6వ స్థానంలో.
30 సెకండ్లు.
ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి. 6వ స్థానంలో కొనసాగాలంటే 216 వేయాల. 20. 10.
అయిపోయిందిలే, పక్కరా నాకు అయిపోయిందిలే. ఎందుకు ఊరికే ఆడ అడ్డం?
5 సెకండ్లు.
ఊరికే అడ్డం, లైవ్ కాండకుండా ఏం కాండకుండా.
సమయం పూర్తయినది.
ఏం ఊర్రా స్వామి ఇది దరిద్రంగా యాభై. ఏం బొరుగులు పొట్లాలు ఏమైనా ఇచ్చారా ఫ్రీగా ఏమైనా ముందర? ఆ? ఆ. ఏం నా అవసరం మాకు భాష నిలబడి అంగారం ఉంచే పడ్డము బాగుంటుంది. పలికినప్పుడు మేము ఇచ్చిన పలకాల పక్కరా అన్నా అంటే నిలబడి ఎదురుగా నిలబడినాడు, ఎదురుగా ఉండాలి కదా.
డ్రాలు 15వ జతగా శ్రీ
ఆర్కే బుల్స్ ఫస్ట్ అదే ఫస్ట్.
బాపట్ల జిల్లా అరుణాచలం జత సమయం పూర్తయ్యేసరికి 17 రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి 39 అడుగుల 11 ఇంచులు అనగా 5139 అడుగుల 11 ఇంచుల దూరాన్ని లాగి ఈ జత ప్రస్తుతానికి 7వ స్థానంలో కొనసాగుతున్నాయి.
డ్రాలో 16 నెంబర్ వారు శ్రీ శ్రీ అయ్యమ్మ తలారి నాయుడు ఆశీస్సులతో మునీంద్ర బాబు గారు, పంచలింగాల గ్రామం, కర్నూలు జిల్లా వారు అండ్ కమాండ్ సింగోటం ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కంచె.